కలవబోదామొస్తరమ్మా అమ్మ, కలవబోదామొస్తరమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవబోదామొస్తరమ్మా. దూరము బాగుంటదమ్మా, బగ్గ దూరము బాగుంటదమ్మా, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాగుంటదమ్మా. ఒడిపీలి గడ్డుంటదమ్మా, కలిసి తీసేటి వారైతే రారే మాయమ్మ, గంటాల గడ్డుంటదమ్మా. నడమ దొంగలుంటారమ్మా, మీ పే మీద సొమ్ముంటే తీసిరారమ్మా, నడమ దొంగలుంటారమ్మా. పసిపిల్ల తల్లులైతమ్మా, మీరు పాలియ్యబోతే మా పనాగుద్దమ్మో, పసిపిల్ల తల్లులైతమ్మా. కలవబోదామొస్తరమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలవబోదామొస్తరమ్మా.